ఎన్నికల మీద, ప్రత్యేకించి ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద వరుసగా సర్వేలు, అభిప్రాయ సేకరణలు చేస్తూ స్పష్టమైన అవగాహన ఉన్న ఒక పెద్ద ఆయనతో మాట్లాడా ఇందాకే. అతను ఎందుకో ఫోన్ చేస్తే ఆయన బల్ల గుద్ది మరీ చెప్తున్నాడు, తాజాగా కూడా సర్వే చేసాం, వైసీపీ తప్పకుండా గెలుస్తుంది, ఇందులో రెండో మాటలేదు, టీడీపీ మైండ్ గేమ్ ఆడుతుందని. ఆయన ఆయన చెప్పింది నేను చెప్తున్నాను. ఆయన సర్వే చేశారు కాబట్టి, చేశారు, చాలాసార్లు చేశారు కాబట్టి, మిగతా కూడా కనీసం ఒక త్రీ ఫోర్త్ ఆఫ్ సర్వేస్ ఇటు చెప్తున్నాయి కాబట్టి ఇది ఇది కనిపిస్తుంది. తెలుగుదేశం తరఫున కూడా కొన్ని సర్వేలు వచ్చాయి, నేను కూడా నా ఛానల్లో కొన్ని మీతో పంచుకున్నాను. ఆ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. ఈరోజే ఉదయం గంట, ఎంపీ రాజు వీళ్ళందరూ కూడా విశాఖలో చెప్పారు. మంచిది, వాళ్ళ విశ్వాసం వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు తాముగా నూట ఇరవై అని చెప్తున్నారు వాళ్ళు కూడా. ఈయన కూడా దాదాపు one twenty to one forty చెప్తున్నాడు ఈయన. దీన్ని చూద్దాం మనం, హడావుడి పడక్కర్లేదు, లేదా దీని మీద ఏదో ఎవరు బెట్టింగులు కట్టక్కర్లేదు, కానీ ఒక బలమైన అభిప్రాయం ఉంది, దీనికి కొంత సబ్స్టాన్షియేటివ్ నెరేషన్ ఉంది, అదేంటో మనం చూడొచ్చు. ఇదే సమయంలో మార్కెట్ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ రోజు అదే పనిగా చెప్తున్నారు. రెండు రోజుల కిందట అనుకుంటే ఆయన బర్కా దత్తో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో కుదరదు, జగన్ గెలవడు అనే విషయం మళ్ళీ బల్లగుద్ది చెప్పారు. ఈమె మళ్ళీ అడిగారు, మీరు ఆ విషయంలో చాలా ఇదిగా ఉన్నట్టుగా ఉన్నారు కదా అని. చెప్పొచ్చు తప్పకుండా, ప్రశాంత్ కిషోర్కు అభిప్రాయం ఉండొచ్చు, కానీ ఆయన ఏమన్నాడంటే ఓడిపోయే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా కొన్ని రౌండ్ల లెక్కింపు అయిన తర్వాత కూడా గెలుస్తామని చెప్తూ ఉంటారు అని అన్నారు. నిజంగా కొంతమంది గెలుస్తారు కూడా. మేము ఛానల్స్లో కూర్చొని టీవీ చర్చ, I mean చర్చలు ఫలితాలు చూస్తున్నప్పుడు మొదట రెండు మూడు రౌండ్స్లో ఉన్నది చివరికి వచ్చేసరికి తలకిందులైపోయే సందర్భాలు చాలా ఉంటాయి. బొటాబొటి మెజారిటీ అనుకున్నది తన్నుకుంటూ రావటం, లేకపోతే బాగా ఉంటుంది అనుకున్నది వెనకబడిపోవటం చాలా జరుగుతుంటాయి ఇట్లాంటివి. కాబట్టి అదేం పెద్ద అసాధారణమైన విషయం కాదు. ఇంకొకటి, ఈ బర్కా ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన తీరు, ఆ తర్వాత రోజు మళ్ళీ ఎన్డీటీవీతో మాట్లాడుతూ బోరింగ్గా ఉంది ఇదే విషయం చెప్పడం అన్నారు. అది కూడా నేను కామెంట్ చేశా. కానీ బర్కా ఇంటర్వ్యూ నేను అంతకుముందు చూడలేదు, ఈరోజు చూశాను. దాంట్లో ఆయన ఒక విధంగా అదేదో ప్రిస్టేజ్ క్వశ్చన్ లాగా, కాబట్టి నేను చెప్తున్నాను రావు, గతసారి కంటే నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తాయి అని చెప్తున్నాడు. ప్రశాంత్ కిషోర్ చెప్పేది జరగదు అని చెప్తున్నారు. గతసారి కూడా మీరు చెప్పిన దానికంటే వచ్చాయని ఆయన అన్నారు అని ఆమె అడిగింది. ఇవన్నీ జరిగినవే. దానికి ఈయన మాత్రం ఇదంతా ఎందుకు, నేను రావు అని చెప్తున్నాను, ఆయన నూట యాభై గతసారి కంటే ఎక్కువ వస్తాయని ఆయన చెప్తున్నాడు, దానికంటే ఎక్కువ వస్తే నా మొహం మీదే పేడ పడుతుంది, తక్కువ వస్తే ఆయన మీద పడుతుంది అంటూ బెంగాల్లో అమిత్ షా మొహం మీద పేడ ఎలా పడిందో ఇక్కడ అలా పడుతుంది అని అన్నారు. ఇక్కడ స్పష్టంగా గెలవడం ఓడటం అని చెప్పట్లేదు ఆయన. నూట యాభై ఒకటి కంటే ఎక్కువ రావటం అన్నది ఇప్పుడు కొలబద్దలాగా మారింది. ఆయన చెప్పింది నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తాయని కదా జగన్. సో అన్నీ రావు, అంతకంటే ఎక్కువ వస్తే పేడ పడ పడుతుంది. అసలు పేడ పడడం ఎందుకు? ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేతకు, ఒక వ్యూహకర్తకు అంత పోటీ ఏముందండి? మీరు వాళ్ళ దగ్గర కుదిరినప్పుడు చేశారు, ఇప్పుడు కాదు పక్కకు వచ్చారు. ఇంకా అంత ప్రత్యేకించి దాన్ని ఒక ప్రెస్టేజ్కి వస్తే ఇంతవరకు అయితే మీరు ఎప్పుడైనా చూసారేమో కానీ నేనైతే చూడలేదు. వ్యూహకర్తలు అయితే మేము గట్టిగా మేము చెప్పేది చెప్తున్నాం కదా, చూద్దాం మీకు తెలుస్తుంది కదా, పలానా నాలుగో తారీఖు ఫలితాలు వస్తాయని అంతే అంటారు. కానీ ఆయన మీద పేడ పడుతుంది, నా మీద పేడ పడుతుంది, మీ మీద ఏం పడదండి. ఓడినా గెలిచినా ఆ పార్టీలో ఆ నాయకులే దాన్ని భరిస్తారు. కానీ మీదేముందండి, మీరు ఓడిపోతే ఇంకోటి దగ్గరికి వెళ్ళి వ్యూహకర్తగా చేస్తారు. మీరు రాహుల్ గాంధీతో ఉత్తరప్రదేశ్లో చేసుకున్నారు, ఏం జరిగింది? వాళ్ళకేం సీట్లే రాలేదు. మీరు తర్వాత మళ్ళీ వేరే రాష్ట్రానికి వెళ్ళారు కదా. కాబట్టి ఇంకొకటేమో ఆయన పోల్చి చెప్పింది, ఇండియా నాయకులు వీళ్ళెవరు, అఖిలేష్ లేకపోతే తేజస్వి యాదవ్ వీళ్ళందరూ వస్తాయంటున్నారు. వస్తాయేమో, రాని రావు అని ఎలా చెప్పగలుగుతారు? ఏపీ సంగతి పక్కన పెడదాం, అది వేరేది కాబట్టి. కానీ దక్షిణ భారతంలో బీజేపీకి కొంచెం పెరుగుతున్నాయంటాడు. ఎలా పెరుగుతాయి, మరి ఎక్కడ పెరుగుతాయి? ఉన్నవి తగ్గుతాయని బీజేపీ వాళ్ళు ఒకవైపు ఖచ్చితంగా పైకి బింకంగా ఉన్న భయపడుతున్నారు, ఈయనేమో పెరుగుతాయి అంటున్నాడు. అంటే ఇవన్నీ కలిపి చూస్తే మటుకు ప్రశాంత్ కిషోర్ ఒక వ్యూహకర్త లేకపోతే ఎన్నికల విశ్లేషణ దశ దాటి ఒక వ్యక్తిగతమైన వైరంలాగా ఆయన నితీష్ కుమార్తో అలాగే వైరం పెట్టుకున్నాడు, మమతా బెనర్జీతో వైరం పెట్టుకున్నాడు, ఇక్కడ జగన్ పెట్టుకున్నాడు, ఆయన పెట్టుకున్నాడు మనకు తెలియదు. కానీ ఇక్కడ ఇక్కడ కూడా ఆయన అదే పెట్టుకున్నాడు. కానీ ఆయన మనుషులు, ఆయన టీం ఇప్పటికీ అక్కడే ఉంది. ఆ టీంతో కూడా వైరమైన అంటారు, మనకు తెలియదు. ఏదైనా మా చిన్నప్పుడు హీరోలు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఉన్నప్పుడు పేడలు వేసుకునేవాళ్ళు. ఇంతకాలం తర్వాత పేడ భాషలో మాట్లాడడం చాలా అసందర్భం, అనుచితం కూడా. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజం, చూద్దాం అని చెప్పడం వేరు, కానీ అదేదో ప్రెస్టేజ్ క్వశ్చన్ లాగా తీసుకోవటం. ఇప్పుడు ఇప్పుడు ఆయన సవాల్ ఏంటి, అసలు కుదరనే కుదరదు, ఓడిపోతారు అనే లూజింగ్ బిగ్ అన్నారు. లూజింగ్ బిగ్ అనే ఆయన చెప్తున్న మాట, దాని అర్థం ఏంటి? ఇప్పుడు నువ్వు వన్ ఫిఫ్టీ వన్ కంటే ఎక్కువ వస్తాయని ఇప్పుడు మళ్ళీ దీంట్లో కండిషన్ జోడిస్తున్నారు, దీని అర్థం ఏంటి? ఇంకొక ఇంటర్వ్యూలో అయితే మొన్న ఆంధ్రప్రదేశ్ గురించి వాళ్ళు అడగలేదు, ఏం చెప్పలేదు, మానేస్తున్నారా తెలీదు. కాబట్టి చాలా ట్విస్ట్లు అయితే ఇక్కడ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకోటి అండి, సెక్యులర్ లెఫ్ట్ ఈ భాషలో ప్రశాంత్ కిషోర్ అసలు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడు? రాజకీయాలన్నీ అలా నడుస్తుంటే అంటే ఆయన ఎంతసేపటికి బీజేపీ నేరేటివ్ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నారా? నేనైతే గతంలో చాలాసార్లు ఆ విమర్శ చేశాను. ఆ రాజకీయ పరిభాషలో మాట్లాడకుండా అదేదో ఒక డీల్ లాగా, ఎలక్షన్ డీల్ లాగా మాట్లాడు. డీల్ భాష కుదరదండి, అది ప్రజల భాషే కావాలి. మీరు నేను గతంలో కూడా చెప్పా, అక్కడ ఒక పోరాడే పార్టీ లేకపోతే దానికి ఒక బలం ఉంటే అప్పుడు మీరు దానికి ఇంధనంలాగా ఉపయోగపడతారు అది తిరగడానికి. అంతేగాని మీరే అది అనుకుంటే అది కూడా పొరపాటే. ఏదైనా పేడలు అనే పేడ అనేది అనవసరమైన విషయం. అది ఈ చర్చను ఎన్నికల విశ్లేషణ దీన్ని నేను చెప్పదలుచుకుంది అది కూడా కదా. I'm sorry, నేను మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నా. బర్ఖా దత్ తర్వాత ప్రశాంత్ కిషోర్ అభిప్రాయాల మీద నీరజ చౌదరి అనే ఆమె వెరీ సీనియర్ జర్నలిస్ట్, చాలా బాగా రాస్తుంటారు, తెలుగు పత్రికలు కూడా వస్తుంది, ఇంగ్లీష్లో ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఎక్కువ రాసేవాళ్ళు. ఆమెతో క్రాస్ చెక్ చేసుకున్నారు ఈ విషయాలు ఒకటొకటి చెప్పి. అనేక విషయాల్లో ఆమె ప్రశాంత్ కిషోర్ అభిప్రాయాలతో ఆమె ఏకీభవించలేదు. ఆంధ్రప్రదేశ్ విషయం అయితే అసలు కామెంట్ కూడా చేయలేదు ఆమె. ఆ విషయం వదిలేశారు అసలు ఆవిడ. ఎందుకు ఆలోచించాలి కదా.